Welcome back to our channel. అన్న, మీ పేరు?
నా పేరు సీను,
ఓకే అన్న, మీది ఏ కాన్స్టిట్యున్సీ, ఎక్కడి నుంచి వచ్చారు?
దేవరపల్లి మండలం, యాదవోలు.
ఓకే అన్న, ఇంకో పది రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఎవరు వస్తే మధ్యతరగతి వాళ్ళకి, దిగువ తరగతి వాళ్ళకి అందరికీ మంచి జరిగిద్దని మీ ఆలోచన?
chandrababu naidu.
chandrababu naidu గారు. ఎందుకని అంటారన్న?
ఏం బాగోలేదన్న, ఏ మామూలుగా వ్యవసాయాలు దెబ్బతింటున్నాయి. ఏదన్నా ఒక ఐదు వందలు ఎక్కినా సరే పది లక్షలు కూడా వస్తున్నాయి, బాగుంటలే, ఏం చేయలే.
మెయిన్ వ్యవసాయం అంతా దెబ్బతింటుంది అంటారు, వాస్తవం అది. రైతులందరూ ఇదే మాట చెబుతున్నారు.
వ్యవసాయం దెబ్బతింటుంది, ఏం బాగుంటలే.
అన్న, జగన్ గారు రైతులకు కూడా కొన్ని పథకాలు అవి ఇస్తున్నారు కదా, దానివల్ల ఏమన్నా ఉపయోగం?
కౌలుకి లేదుగా, కౌలు చేసుకునే వాడికి లేదు, మాకు లాంటి వాళ్ళకి. ఇప్పుడు రైతుకి ఏదో రైతు భరోసా డబ్బులు వస్తున్నాయి, కౌలు చేసుకునే వాడికి ఏముంటలే. కౌలు చేసుకునే వాడికి మొత్తం అన్నీ పెరిగిపోయినాయి,
అన్న, మెయిన్ గిట్టుబాటు ధరల వల్ల ఇటు వల్ల ఇటు వల్ల ఇబ్బందులు
మందు బత్త అంత సహా పెరిగిపోయింది అన్న, అలా ఏం లేదు.
ఈ ధర. అందుకని chandrababu naidu గారు వస్తే బాగుండిద్ది, రైతులకైతే అభివృద్ధి జరిగిద్ది అంటారు.
ఆయన ఉన్నప్పుడు అయితే గొడవ లేదు, మంగళలాగా ఉండేది.
వెరీ గుడ్ అన్న. అన్న, ఇప్పుడు జగన్ గారి సంక్షేమ పథకాల వల్ల అసలు ఉపయోగం లేదంటారా, లేదంటే ఎట్లా?
ఎందుకన్నా ఇక్కడ ఇస్తున్నాడు, మళ్ళీ మా దగ్గర తినేస్తున్నాడు కదా, కూరగాయల మీద తినేస్తున్నాడు, అన్నింటి మీద తినేస్తున్నాడు. చేని మందు వేయాలంటే బత్త ఇప్పుడు వెళ్తే రెండేళ్ళు ఏంది మందు బత్త వస్తలేదు, ప్రతి దాని మీద పడిపోయాడు,
సబ్సిడీలు కూడా ఏం రావట్లేదు అంటారు.
ఏమి లేవు, అన్నిటి మీద పడిపోయాడు.
రైతులకు మంచి జరగాలని chandrababu naidu గారు రావాలంటారు.
chandrababu naidu.
ఓకే అన్న, thank you so much.